దేవుడా.
భార్య అంటే ఇగో గిట్లుండాలవ్వా.
అయ్య పైన నీళ్లు చల్లుకునే నారాయణ,
ఇక పైన ఇల్లు వెలుగునే నారాయణ,
ఎడమ సంపకులతోటి అబాల,
వెనకటోళ్ళు గిట్ల కడిగిరు భార్యలు భర్తల కాళ్ళు.
తోటి ఎవ్వారా,
ఎడమ ప్రాణము తుడిసే నారాయణ,
ఇప్పుడు మా అవ్వలు ఎవరైనా కడుగుతున్నారు గిట్లా?
ప్రాణము దుడిసే నారాయణ,
ఇయ్యా కుడి సంపకులతోటి ఓ దేవుడా,
చల్లగా వాళ్ళ దేవి
తోటి ఓ దేవుడా,
కుడి పాదాలు తుడిసే నారాయణ,
కూడి వారాలు దుడిసే నారాయణ,
ఇయ్యా ఇవర్తి వర్తి ఓ దేవుడా,
దీర్ఘాయుష్మాన్
ఓ దేవుడా,
యాకాని వల్లి ఇచ్చే బాల,
యాగాని వాళ్ళు ఇచ్చే బాలా,
నాదా రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
రావయ్య బాలనాదా ఓ నాదా,
మా రంగుల మేడల్లకయ్యా ఓ నాదా,
ఓహో
మా రంగుల మేడలకయ్యా ఓ నాదా,
అయ్యయ్యర బామారో నాదై బామారా,
అయ్యయ్యర బాబారో నారే బాబారా,
అయ్యయ్యర బామారో నాదై బామారా,
ఫోన్ వస్తుంది, ఫ్లైట్ ఎక్కియాలా?
అయ్యయ్యర బాబారో నారే బాబారా,
మెచ్చిన బామారా నిన్నల మెచ్చినా,
మెచ్చిన బాబారో నిన్న మెచ్చిన,
ఇక నిన్నల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
నిన్న మెచ్చిన నీ బుద్ధి నచ్చిన,
బామ నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
నా బావరావు చిన్నదానా నా భార్యో,
నా బామరావు చిన్నదానా నా భార్య,
నేను వచ్చినాక వెంటనమ్మా ఓ బామ,
నేను వచ్చిరాక ఎంటనమ్మా ఓ బామ,
ఇక పచ్చి బాల ఎచ్చి కాదే నా భార్యో,
నువ్వు పచ్చి బాల తెచ్చి కాదే నా భార్య,
నా ప్రాణములు కడిగినావే ఓ బామ,
నా ప్రాణములు కడిగినావే ఓ బామ.
వచ్చినాక వెంటనే పచ్చి పాలతోటి ప్రాణములు కడిగిన ప్రాణముల నీళ్లు పైన చల్లుకున్నవే.
ఆ
ఏ భర్తకు ఏ భార్య సేవ అయినట్టు నువ్వు నాకు సేవ చేస్తే నాకు ఆనందం అనిపించే. నేను ఏ రోజు ఇంటికి వచ్చినా కిల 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 నవ్వుకుంటా వచ్చేదానివి. కానీ మళ్ళాటి రోజులో నా ఓ బావో
ఇవాళ రోజులో నా ఓ బామ,
మనకు ఏమి తక్కువ ఉన్నదమ్మా నా భార్య,
నీకు ఏమి తక్కువ ఉన్నదమ్మా నా భార్య,
నీ కలగల్ల మోకమమ్మా ఓ బావో,
నీ కలగల్ల మోగవమ్మా ఓ బామ,
కల చిన్నవాయనమ్మా నా భార్య,
కళ చిన్న వాయనమ్మా నా భార్య,
నీ సిలికలాంటి ముఖమమ్మా ఓ బావో,
నీ తిరగలాంటి మోగవమ్మా ఓ బామ,
చిన్న ఉచ్చుకున్నవేమే నా భార్య,
నువ్వు చిన్న ఉచ్చుకున్నవేవే నా భార్య,
నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా ఓ బామా,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా ఓ బామ,
నువ్వు ఏడ చిన్న పోతివమ్మా నా భార్య,
నువ్వు ఏడ చిన్న పోతివమ్మా నా భార్య.
బామా ముత్యాల గన్నే.
ఆ
ఆగో ఇల్లును చూడు ఇల్లాలు చూడు అంటారు.
ఆ
ఇంటి లక్ష్మి ఉంటేనేమో పందిరి చెప్తది, ఇల్లాలు లక్ష్మి వాకిలి చెప్తది, ఇల్లు వాకిలి లక్షణము ఇల్లాలు ఎప్పుడో అంటారు.
ఆ
ఆడది మంచిదైతే సంసారం వెళ్ళదీస్తది.
ఆ
మొగోడు లంగైన దొంగైన తాగుబోతోడైనా తిరుగుబోతోడైనా ఇంట్లో భార్య తెలివి కల్లదైతే తెలివిగా సంసారం వెళ్ళదీస్తది.
ఆ
అట్లా సంసారం వేసిందాన్ని ఆడదన్నారు, కట్టెలు మోసిందాన్నేమో గాడిదన్నారు.
ఆ
భర్త విలువ కాపాడేదే భార్య, భార్య విలువ కాపాడేవాడే భర్త.
ఆ
కలగల్ల నీ ముఖము కలతప్పింది, చిలుకలాంటి ముఖము చిన్న ఉచ్చుకున్నవు.
ఎవరన్నా నిన్నేమన్నరా? ఎందుకు నువ్వు బాధపడ్డవు? నీకున్న బాధ నా తోడు చెప్పవే ముత్యాల గన్నే.
నాదా ప్రాణేశ్వర, ఏది కావాలంటే అది ఇస్తావా అన్నయ్యా?
ఏంది? తదాస్తు, తప్పకుండా ఇస్తను పావురంగా కోరుకుంటే. ఈ గనుముక్కల గ్రామం రేపొద్దు వర్షాల కల నీకు అమ్మి పెడతాపో.
ఈ గనముక్కలు నీ తాతదనుకుంటున్నావా, నీ అమ్మదనుకుంటున్నావా?
పిచ్చిదానా, అవసరమైతే వచ్చే ఎలక్షన్లా, ఈ నెలల్లో ఉన్నాయట ఎలక్షన్లు, ఈ ఎలక్షన్లా నీ గ్రామానికి నిన్ను గ్రామ సర్పంచ్ చేత్తపో.
ఇంకా సఫాయి పని చేపిస్తానంటలేవు నీ పుణ్యం.
పిచ్చిదానా, ఈ సర్పంచ్ అన్న ఐదేళ్లకు దిగిపోతాడు, రాష్ట్ర ముఖ్యమంత్రి మళ్ళీ ఐదేళ్లకు దిగిపోతారు, ఎవరైనా ఐదేళ్లకు దిగిపోతారు. కానీ సఫాయి పని పోతాదే, అది గవర్నమెంట్ నౌకరి.
పోదు పోదు.
నా తర్వాత నా కొడుకు చేస్తాడు, కొడుకు తర్వాత నా మనవడు చేస్తాడు, మనవడి తర్వాత నా ముని మనవడు చేస్తాడు. అదే ఇంకా గవర్నమెంట్ నౌకరి సఫాయి పని అంటే చిన్నదానే. ఏం కావాలో కోరుకో తెర్రైసికి తైసి.
నాదా ప్రాణేశ్వర, ఓ నాద ఓ నాదా పుణ్యవాతి పురుషుడా, పూసల్ల దారమ తలపైన కొడుకు మెడలోన బతుకమ్మ నా మేలు బంగారమా. ఏడేడు మేడల్ల నాదా, కల ఏడు మిద్దల్ల నాదా, ఏంటి ఉన్నది బంగారం ఉన్నది బంగులాల భవంతులు మనకున్నవి గాని ఎండు ఉండి ఎందుకు నాద బంగారం ఉండి ఎందుకు నాద బంగులాలు ఉండెందుకు నాదా? ఏడేడు మేడల్ల నాద ఎండికి ఎచ్చైన వాళ్ళం, బంగారానికి బలమైన వాళ్ళము. మూలల్ల ముత్యాల రాసులు, బాదుల్ల పౌడాల రాసులు, ఎండంటే మన ఇంట్లో పిండి సమానం ఉన్నది, బంగారం అంటే బానిసై తిరుగుతున్నది. మన గర్భాన నాద మనకొక్క కొడుకున్నాడయ్యా, మన కొడుకు వరహాల మహారాజు. ఏడళ్ళ కొడుకు బడికి పోతాండి, ఇంటికి వస్తున్నాడు. నాదా ఏడళ్ళ కొడుకు తోడా ఓ నాదా,
ఏడళ్ళ కొడుకు తోడా ఓ నాదా,
ఏడళ్ళ కొడుకు తోడా ఓ నాదా,
అయ్యో ఏడళ్ళ కొడుకు తోడా ఓ నాదా,
అమ్మాని పిలవరయ్యా ఓ నాదా,
అయ్యో అమ్మాని పిలువనయ్యా ఓ నాదా,
నాదా మనకొక్క బిడ్డ లేదు ఓ నాదా, ఈ ఆడి విల్ల లేని ఇల్లు ఓ నాదా, ఈ అడుగ దోషమంటారయ్యా ఓ నాదా, నాదా కూరాడు లేని ఇల్లు ఓ నాదా,
మనకొక్క బిడ్డ లేదు ఓ నాదా, అయ్యో అడవిల్ల లేని ఇల్లు ఓ నాదా, అయ్యో అడగదోసమంటారయ్యా ఓ నాదా, అయ్యో కూరాడు లేని ఇల్లు ఓ నాదా,
కూర్చుండ దోషమయ్యా ఓ నాదా,
దోసమయ్యా ఓ నాదా,
దర్వాజ లేని ఇల్లు ఓ నాదా,
దర్వాజ లేని ఇల్లు ఓ నాదా,
దాట దోషమంటారయ్యా ఓ నాదా,
అయ్యో దాటదోసమంటారయ్యా ఓ నాదా.
ఇయ్యా మన కొడుకు తోడనాదా ఓ నాదా.
ఇక మన కొడుకు తోడనాదా ఓ నాదా.
ఇయ్యా మనకొక్క బిడ్డ ఉన్నా ఓ నాదా.
మనకొక్క బిడ్డ ఉన్నా ఓ నాదా.
ఇయ్యా మనకెంత సంబరంబు మనకుండునా
ఇక మనకెంత సంబరంబు మనకుండునా.
బాబా ముత్యాల కన్నే
నాదా.
దేవి
ఓ నాదా.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా.
అయ్యో నాదరవు ప్రాణనాదా ఓ నాదా.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా.
ఎల్లలో కాములో నా ఓ నాదా.
ఇక ఎల్లాలో కములో నా ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర, లోకం మీన నాదా ఇప్పటికప్పటికంటారు నాదో.
బామా
లంగైన దొంగైనా ఓ కొడుకు ఉండన్నాట, ఎడ్డిదైన గుడ్డిదైనా ఒక బిడ్డ ఉండాలనన్నరయ్యా.
ఆ
కొడుకు లంగ దొంగ ఎంత దూరాన ఉన్న తల్లిదండ్రి మరణమైతే నాద కొడుకచ్చి ధర్మంగా దానం చేసుకుంటాడట. మంచాల వడనాడు బుక్కడ అన్నం పెట్టినోడు కొడుకు, సచ్చిన నాడు తలకొరిం పెట్టి పదకొండవ రోజున పండగ చేసుకున్నటోడు కొడుకు నాదా. ఇయ్య గట్ల మనకు నాదా కొడుకు ఉన్నాడు గాని ఇయ్య మన కొడుకు తోడా ఒక బిడ్డ నాదా ఇయ్య మనకు లేదు నాదో.
ఈ గట్ల మనకు నాదా కొడుకు ఉన్నాడు గాని మన కొడుకు తోడా ఒక్క బిడ్డ నాదా మనకు లేదు నాదో.
ఆగో అటువంటి నాదా మన గర్భాన మనకొక్క బిడ్డ ఉన్న మాట అయితే రేపు రేపటి కల్లా మనిషన్నతనముకు మనము నిత్యము లేదు వల్ల ఇంట్లో తెల్లారితమంట్లే.
ఆ
మన బిడ్డని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి అత్తగారి భవనము సాగనంపినాక మన మోకాళ్ళు ముందరికాయి మోసేతులనకాయి మనము మంచాల వాడి మన ప్రాణం పోతే
ఆ
తల్లిదండ్రి మరణమైన మాట ఆడి పిల్లలకి ఏర్పడితే ఆ బిడ్డలు ఏ ఊళ్ళో ఉన్నా, ఏ పల్లెలోన ఉన్నా, ఏ పట్నంలో ఉన్నా అయ్యో మా తల్లి మరణమైంది, మా తండ్రి మరణమైందా అని ఏ సేన్లల్లో ఉన్న నాదో, ఏ సెలకల్లో ఉన్నా సేననక సెలకనక తలపనక తాళమనక చేతులున్న పని చేతులిడిచిపెట్టి
ఆ ఆ
ఇయ ఏడువాడాలెల్లా ఏడువాడాలెల్లా ఏడ్చుకుంటానాదా బిడ్డలెల్లి వచ్చి ఏడవోతివి అమ్మా, ఏడవోతిరి నానా, ఇయ్య గుల్లడు వేగుల్లా మమ్మలగన్నరు నానా, ఇయ్య బండడు బొక్కల్లా మమ్మలగన్నావమ్మా, ఇయ్య కని కాకుల పాలో మమ్మల చేసినావా, నా తల్లి గారి తోవా బంద్ పెట్టినారా, ఇయ్య అంట బిడ్డలు
ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఇక ఏడుకుంటానాదా బిడ్డలెల్లి వచ్చి ఇక ఏడబోతివి అమ్మా ఏడబోతిరి నానా గుల్లెడు వేగుల్లా మమ్మల్ని కన్నారు నానా బండడు బొక్కల్లా మమ్మల్ని కన్నావమ్మా ఇక తని కాకుల బాలో ఈ మమ్మల్ని నానా ఇక తల్లి గారి తోమ ఇక బంధు పెట్టినారా ఇక ఓంట బిడ్డలో ఎవర సాగిన నాదా సత్యనామణ దీవి స్వర్గవంతు నాదా
వర్రసాగిన నాదా సత్యనామన జీవి స్వర్గవంతు నాదా.
ఆడి విల్లాలేడితే అందరెడతారు నాదా.
ఆడి విల్లాలేస్తే అందరేస్తారు నాదా.
పది మంది కొడుకులున్నా తల్లిదండ్రులు చచ్చిపోతే ఆ మూలకొక్కలు ఈ మూలకొక్కలు కూర్చుండి రెండు గళ్ళ సందున తలబెట్టినాల గీతలు గీతలు గాని పొల్లెత్తి మగవాడు ఏడవడయ్యా.
శివ శివ
ఆడళ్ళ తోట చుట్టరికం, ఆడళ్ళ తోట బంధుత్వము, ఆడివిల్లల తోట వియ్యం, ఆడివిల్లల తోట కయ్యం అన్నారు నాదా. నేను ఆడివిల్లా లేను, సాబు దావలేను,
నేను ఆడివిల్ల లేని సావు సావలేను,
అరిటివాడు లేని చేత అయ్యరాదు,
నీ అర్తివాడు లేని చేత ఎయ్యరాదు,
నాదా సన్నాయి లేని పెళ్లి అయ్యరాదు.
శివ శివ దేవి
మా
సున్నాయి లేని పెళ్లి ఎయ్యరాదు మా.
కొడుకుల గణాల కోరికలు తీరాల, బిడల గణాలే పేరు ప్రఖ్యాతి వందన్నరయ్యా.
ఆ
మనకు ఒక్క కొడుకు నాదా, కొడుకు ఎనుకుంటే ముందు లేదు, ముందుంటే వెనుక లేదు నాదా.
బామా
మన కొడుకు తోడ మల్ల కొడుకులు లేరు, మల్ల బిడ్డలు లేరు నాదా. ఒక కొడుకు కొడుకు కాదు, ఒక రూపాయి ముళ్ళ కాదు, ఒక ఎద్దు అవసరము కాదు, ఒక కన్ను చూపు కాదంటారయ్యా. ఒక్క మెతుకు పోయి గంజల పెట్టట్టు నాదా. మన కొడుకు మనకు ఒక్క కొడుకు ఉన్నాడు, కొడుకు తోడ పుట్టిన అక్క ఎల్లళ్ళు లేరయ్యా. ఏడాదికి ఒక్కనాడు రాగిట్ల పండుగ వచ్చిన నాడు మన కొడుకు మంచి ముఖము చూసే కాలం వస్తున్నది నాద. ఇప్పటికైనా మంచి మాట ఓ నాదా,
ఇక ఇప్పటికైనా మంచి
మంచి మాట ఓ నాదా,
నీ నోట సెలవులు పెడితే ఓ నాదా,
నీ నోట తెలుగులు పెడితే ఓ నాదా,
కోటి దేవుళ్ళ పూజ నేను చేసి
నేను ఏది
నీ కోటి దేవుళ్ళ పూజ నేను చేసి
ఆడి విల్లాల వరము తెచ్చుకుంటా,
ఆడి విల్లాల వరకు తెచ్చుకుంటా,
నా మాట కాదనబోకు ఓ నాదా.
ఓ నాదా.
నా మాట కాదనవకు ఓ నాదా.
ఏ మునిగను మునిగాను రా నాకు మునిగాను రా,
ఇక మునిగాను మునిగాను రా నా కప్పు మునిగాను రా,
మునిగను మునిగాను రా నాకు మునిగాను రా.
ఇక మునిగాను మునిగాను రా నా కప్పు మునిగాను రా,
ఇక ఎక్కడి బాణాలు నా కళ్ళ వచ్చేనా,
ఈ ఎక్కడి బాధాలు నా కలవచ్చేనా,
ఇక ఎక్కడి తేరాలు నా కళ్ళ వచ్చేనా,
ఎక్కడి తేరాలు నా కలవచ్చేనా,
ఇక ఎక్కడి బాణాలు నా కళ్ళ వచ్చేనా.
ఎక్కడి బాధాలు నా కలవచ్చేనా.
బాబరావు తిన్నదానా నా భార్య,
నా బావరావు తిన్ననా నా భార్య,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారేమో బాబా,
నీకు బుద్ధి ఎవరు చెప్పినారే ఓ బావా,
నీకు బుద్ధి చెప్పినోడి ఇల్లు నా భార్య,
నీకు బుద్ధి చెప్పినోడి ఇల్లు నా భార్య,
బూడిది కొట్టాలి గానే ఓ బాబు,
బూడిద కొట్టాలిగానే ఓ బావా,
నీకు మాట ఎవరు చెప్పినారేమో బాబు,
నీకు మాట ఎవరు చెప్పినారే ఓ బావా,
మాట చెప్పినోడి ఇల్లు నా భార్యో
మాట చెప్పినోని ఇల్లు నా భార్య
మక్క మసీదుగానే ఓ బాబు
మక్కా మసీదుగానే ఓ బాబా.
ఓ బాబ ముత్యాల కన్నే ఎండడగలేదు, బంగారం అడగలేదు, బంగుళాలు అడగలేదు, భవంతులు అడగలేదు. కోరుకోవే బాబా అంటే మన గర్భాన పుట్టిండు మనకొక్క కొడుకు, మన కొడుకు వరహాల రాజు. ఆగో ఏడేళ్ల కొడుకుతోడ నాకు ఆడవిల్ల సంతానము కావాలి. ఆడవిల్లలైతే బ్రతుకుతలే పోతా చచ్చిపోతా. మరి కొడుకుతోడ బిడ్డగా ఉన్నని పూజ కడితే మాకు సంతానం అయిద్దో కాదో ఎట్లా? మరి ఏ దేవుడి కులనన్నా పూజ కట్టాలి, ఏ పుణ్యక్షేత్రాలు తిరగలంటే మా తోట అవుతుందా? ఆగో అందుకొరకాని ఐదు నిమిషాలల్ల రాయేస్తుంటే నా పెన్నాన్ని లక్కోల కరిగించి నేను ఆడపిల్లల సంతానం అందరి తట్టు చేస్తానన్నాడు. అయ్యే ఓ బాబ చిన్నదానా పట్నం మీద ఉన్నాడు వాళ్ళందరూ మన బిడ్డలు అనుకుందాము, మగ వాళ్ళందరూ మన కొడుకులు అనుకుందాము. మన సొమ్ము తిన్నోళ్ళే మన అరుసుకుంటారు, బంగారం తిన్నోళ్ళ బయటేస్తారు, ఎండి తిన్నోళ్ళే ఎత్తుకపోయి దానం చేస్తారమ్మా. నోరు మంచిదైతే ఊరంతా చుట్టాలే, నోరు మంచిదైతే ఊరంతా మన వాళ్ళే. ఆగో ఆడవాళ్ళే మన బిడ్డలు అనుకుందాం, మగవాళ్ళే మన కొడుకులు అనుకుందాము. ఎవరైనా పర్వాలేదు, మనకు ఒక్క కొడుకు చాలు. రేపు రేపటి కల్లా మన కొడుకు పెరిగి పెద్దోడైతే ఆగో కొడుకు పెళ్లి చేస్తే మనకు కోడలు వస్తుంది, వచ్చిన కోడలే మనకు బిడ్డ అనుకుందాము. ప్రజలే మన బిడ్డలక్క భావించుకుందాము. ఆగో ఆడపిల్లల సంతానం వద్దన్నాడు రాజ్యాల రాజు. ఎన్ని చెప్పిన కానీ అమ్మవారు.